లాంగ్వేజే తక్కువ చేయి, బాగుపడతావు లైఫ్లో.
అవసరం లేదు.
ఫస్ట్ పేరెంట్స్తో ఎలా మాట్లాడాలో నేర్చుకో.
లేదు, యూట్యూబ్లో చెప్తున్నా.
నాకు
అదే వాళ్ళ వాళ్ళకి వినాలని చెప్తున్నా.
ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
ఇక్కడ వెళ్దాం పదండి. నైన్ లోపు టైమ్స్ కూడా వెళ్దాం పదండి. Let's go.
నువ్వే రెడీ కాలేదు.
నేను రెడీ, చూసేసుకోవాలి.
నువ్వు అయితే నేను నీకన్నా ముందు వెళ్ళేస్తాను.
వెళ్దాం పదండి.
ఏమండి, శ్రావణికి ఒకసారి కాల్ చేయి, రమ్మని చెప్దాం.
ఆ, ఎందుకు? ఆ, ఎక్కడండి? ఆ? కోర్ట్స్ ఎట్లున్నాయండి అక్కడ? కోర్ట్స్ ఎట్లున్నాయి? అదేంటిది ఇక్కడంతా వర్షం పడుతుంటే? ఓకే ఓకే సరే ఓకే. అయితే నైన్ ఓ క్లాకే ఉంటుంది. ఎండనే ఉందా? అయితే మీ సైడ్ ఉందా లేదేమో అయితే. లేదు లేదు, అ- అక్కడ కోర్టులో ఉన్నారు వాళ్ళందరూ వచ్చినారు. అయితే ఇప్పుడు అదే అక్కడ ఆడడానికి రెడీగా ఉంది. సరే, అయితే బయలుదేరదామని ఇంకా ఇప్పుడే సరే ఒకసారి కనుక్కుందాం మీది ఎట్లా ఉన్నారా లేదా. హాఫ్ డిస్టెన్స్ వెళ్ళినారా? హాఫ్ డిస్టెన్స్ వెళ్ళినారా? సగం దూరం వెళ్ళినారా అన్న? ఓ అవునా, ఓకే సరే ఓకే. వీడియో తీసి పంపించండి.
ఎక్కడికి వెళ్ళినారంట?
ఎన్ని దగ్గర చూసారు?
నాలుగు ఎట్లా? నెక్స్ట్ రౌండ్ వాళ్ళదే.
చాలా రౌండ్స్ తిరుగుతుంది లైవ్ అక్క, రావడం లేదు. అలా ఏం లేదు చిన్న, నీకు అది ఆప్షన్ అనేది ఈరోజు మీరు ఓపిక చేసుకుంటేనే నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఆన్ అవుతుంది అట్లా. వెంకట్ గారు నాకు కొంచెం, సాయి గారు టిఫిన్ చేసారా? లేదండి, ఇంకా చేయలేదు. నాకు కొంచెం పంపించండి టిఫిన్ హండ్రెడ్, అందుకే చూపించానండి, తినండి, ఎవరికి ఎంత కావాలి అనుకుంటే అంత. ఓకేనా వెంకట్ గారు?
వెళ్దామా?
వేసుకో షూస్.
ఓకే.
నువ్వు చీటీ పడితే పట్టకు.
ఫ్రెండ్స్ అలాగే అందరికీ గుడ్ మార్నింగ్ అండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇవ్వండి.
బాయ్ దా. ఎట్లుంది? ఓకే, ఏ మంచిగా ఉంది. బాయ్.
పనం వస్తుందా?
వచ్చిపోయింది,
గిన్నెలు తోమడానికి
తోమింది పోయింది.
తోమిందా?
ఏం బ్యాక్గ్రౌండ్ అంతా మార్చబడేసిన.
బాలే.
ఏమండి వీడు లైవ్లో ఏదేదో తిక్క తిక్క వేషాలు వేస్తున్నాడండి. ఏంది వీడు నాకు అర్థం కాదు.
వాడిని టెన్నిస్ షూస్ వేసుకోమని చెప్పిన.
ఫిల్టర్ యాడ్.